తుఫాన్ దక్షిణ కోస్తాపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం. దిత్వా తుఫాన్ దూసుకొస్తూ ఉందన్నమాట. నైరుతి బంగాళాఖాతం శ్రీలంక తీరంలో దిత్వా తుఫాన్ కొనసాగుతూ ఉంది. ఉత్తర వాయువ్య దిశగా ఇది కదులుతుంది. పుదుచ్చేరికి దక్షిణ ఆగ్నేయంగా నూట యాభై కిలోమీటర్ల దూరంలో, దక్షిణంగా చెన్నైకి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. గడిచిన ఆరు గంటల్లో ఐదు కిలోమీటర్ల వేగంతో ఇది కదులుతుంది. మరికొన్ని గంటల్లో ఇది తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉంది. ఈ కారణంగా నేడు దక్షిణ కోస్తాపై తుఫాను తీవ్రత ప్రభావం చూపే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. దక్షిణ కోస్తాలోని నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తున్నట్లు చెప్పారు. డిసెంబర్ ఒకటిన దక్షిణ కోస్తా ప్రాంతాలకు మోస్తరు వర్ష సూచన వాతా ఉందని వాతావరణ శాఖ అయితే జారీ చేసింది. మధ్య కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడతాయని, గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వేస్తాయని చెప్పారు. ఇక సరిగ్గా నెల క్రితం మోంతా తుఫాను తీవ్ర తుఫాను అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో ప్రభావం చూపిస్తే, దిత్వా తుఫాను కూడా నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో ప్రభావం అయితే చూపిస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా మనకి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి, అలర్ట్గా అయితే ఉండాలి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.